మామిడి పండును తినే ముందు నీటిలో నానబెట్టడం కేవలం ఒక పాత ఆచారం మాత్రమే కాదు. దీని వెనుక శాస్త్రీయ కారణాలు, అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మామిడి పండును నీటిలో నానబెట్టడం వల్ల దాని రుచి మెరుగుపడటమే కాకుండా అందులో ఉండే అనేక హానికరమైన పదార్థాలు తొలగిపోతాయి. చెట్టు నుంచి మామిడి పండును తెంచినప్పుడు దాని కాండం నుంచి పాల వంటి ద్రవం బయటకు వస్తుంది. దీనిని రసం అంటారు. ఈ రసంలో చర్మంపై చికాకు లేదా అలర్జీలకు కారణమయ్యే కొన్ని రసాయనాలు ఉంటాయి. అంతేకాకుండా మామిడి తొక్కలో ఫైటిక్ యాసిడ్ అనే యాంటీ న్యూట్రియంట్ ఉంటుంది. ఇది శరీరంలో ఖనిజ లవణాల శోషణకు ఆటంకం కలిగించవచ్చు, జీర్ణ సమస్యలను సృష్టించవచ్చు. మామిడి పండును ఇరవై నిమిషాల నుంచి ముప్పై నిమిషాలు నీటిలో నానబెట్టడం వల్ల ఈ రసం, ఫైటిక్ యాసిడ్ కరిగిపోతాయి. తద్వారా మామిడి పండు తినడానికి సురక్షితంగా, సులభంగా జీర్ణమవుతుంది. ఆయుర్వేదం ప్రకారం మామిడి పండుకు వేడి చేసే గుణం ఉంది. ఇది శరీరంలో వేడిని పెంచుతుంది. నీటిలో నానబెట్టడం వల్ల ఈ ప్రభావం సమతుల్యమవుతుంది. తద్వారా పండు తిన్న తర్వాత బద్ధకం లేదా మంట వంటి సమస్యలు రావు. ముఖ్యంగా వేసవిలో కడుపులో మంట లేదా ఎసిడిటీ సమస్యలతో బాధపడే వారికి ఇది చాలా ప్రయోజనకరం. నీటిలో నానబెట్టడం వల్ల మామిడి పండు మృదువుగా, తాజాగా మారుతుంది. కొన్నిసార్లు తాజాగా తెంచిన మామిడి పండుకు తీవ్రమైన రుచి ఉంటుంది. ఇది నానబెట్టిన తర్వాత తగ్గుతుంది. మామిడి పండును నీటిలో నానబెట్టడం వల్ల పురుగు మందులు, రసాయనాలు తొలగిపోతాయి. ప్రస్తుతం మార్కెట్లో లభించే అనేక మామిడి పండ్లను త్వరగా పండించడానికి కాల్షియం కార్బైడ్ వంటి హానికరమైన రసాయనాలను ఉపయోగిస్తున్నారు. ఈ రసాయనాలు ఆరోగ్యానికి చాలా హానికరం. కడుపు నొప్పి, వాంతులు లేదా అలర్జీ వంటి సమస్యలను కలిగిస్తాయి. నీటిలో నానబెట్టడం వల్ల ఈ రసాయనాలు చాలా వరకు తొలగిపోతాయి. మామిడి పండును గోరువెచ్చని నీటిలో కొద్దిగా బేకింగ్ సోడా కలిపి నానబెట్టవచ్చు. నానబెట్టడం వల్ల మామిడి పండు ఉపరితలంపై ఉండే ధూళి, మురికి, బ్యాక్టీరియా తొలగిపోతాయి. ఇది పండును శుభ్రంగా, సురక్షితంగా చేస్తుంది. కాబట్టి తదుపరిసారి మీరు మామిడి పండును తినేటప్పుడు ఇరవై నుండి ముప్పై నిమిషాలు నీటిలో నానబెట్టడం మర్చిపోకండి. ఈ చిట్కాలు మిమ్మల్ని అనేక వ్యాధుల నుండి కాపాడుతాయి.